దేవునికి నేను సాక్షిగా బ్రతకాలది నా ఆశలు. నేనేదో ట్రైనింగ్ అయి రాలేదు, లేకపోతే నేను ఒక సేవకుని చెప్పుకుంటూ రాలేదు. నా దేవుడు నన్ను పిలిచి ఆయన పని కొరకే వచ్చారు, నా సొంతంగా రాలేదు. సువార్త ప్రకటిస్తూ ఉండగానే ప్రేసోలరా, నిన్ను ఆయన వాడుకుంటానికి, నీలో ఆయన నివాసం చేయటానికి, నీవు నా పని చేయి, నాకు సాక్షి అని చెప్పటానికి ఆయన నేర్పరచుకున్న తెలుసునా. అయితే కంపు కొట్టే పేతురు, కంపు కొట్టే జాలర్లు దేవుని దగ్గరకు వచ్చి లోబడినారు. ఇక్కడ చూసినట్లయితే అందుకే ప్రభు ఇక్కడికి దిగి వచ్చినాడు. క్రిస్మస్ అంటే డ్యాన్స్ వేయడం కాదు, లేకపోతే డెకరేషన్ చేసినందుకు నేను మిమ్మల్ని ఏమన్నా చేసుకొని సంతోషాన్ని కాదని, కానీ మీ హృదయంలో డెకరేషన్ చేయండి. హృదయంలో ఒకరి మీద ఒకరి ద్వేషము, ఒకళ్ళంటే ఒకరి ప్రేమ ఎంత, ఒకళ్ళ మీద ఒకరు సాడీలు చెప్పుకుంటా పైకి డెకరేషన్ చేస్తే ఏమన్నాడు? ఏమైంది? మీరు సున్నం కొట్టిన సమాధులు. ఫలితం ఏంటి? క్రైస్తవుడా, క్రీస్తు స్వరూపం ఉందా? నేను ఆశిస్తున్న నా ప్రేసోలరా, నేను ఎవరిని బాధపరచాలనుకోను, కానీ దేవుని విషయాలు కొన్నిసార్లు కండిషన్గా కఠినంగా మాట్లాడతాను. రాత్రి ప్రార్థన చేస్తున్నాను, అందరు కూర్చుని తల నుంచి ప్రార్థన చేస్తున్నారు. కానీ నేను ప్రార్థన చేస్తున్నాను కళ్ళు మూసుకున్నాను అనుకుంటారు, కానీ నేను కొన్నిసార్లు కళ్ళు తెరుస్తూ ఉంటాను. ఎంతమంది కళ్ళు మూసారు, ఎంతమంది ప్రార్థన చేస్తున్నారు. ఒక ఆమె పాట మంచి గొంతు ఉంది, పాట పాడటానికి బాగా వాక్యం చదివింది. ఆమె ఏం చేస్తుంది? కళ్ళు మూయకుండా పాటలు తిరిగేస్తుంది. తర్వాత ప్రార్థన అయిపోయినాక గట్టిగా అరిచాను, నాకే బాధ వేసింది, అరిచాను. తర్వాత చెప్పాను, నేను ఎవరిని ప్రేమించాను వారిని కొంచెం కఠినంగా మాట్లాడతాను, కానీ నా హృదయంలో వారి కొరకైనా ప్రేమ ఉంటుంది. వారిని గురించి ప్రేమ ఉంది కనుక నేను గట్టిగా మాట్లాడాను, దయచేసి అలాగ చేయకండి అని చెప్పాను. నేను కఠినంగా మాట్లాడతాను, కానీ నా మాటలు మీరు బాగా తెచ్చుకోవద్దు. మీరంటే నాకు చాలా ప్రేమ. నేను మీ ఎవరు పరలోకం నుంచి బయటకు వెళ్ళటానికి ఇష్టపడిన ప్రేమ నా ప్రేమ. మీరందరూ మహిమలో ఉండాలి, అది నా యొక్క ఆశ్రయం. ఉన్నాయి ప్రేసలారా చూడండి, ఆడికి వెళ్ళాడు. వెళ్ళి 12 గంటల టైంలో ఎక్కడికి వెళ్ళాడంట? సమరయ మార్గమున ఆ పట్టణం దగ్గరికి వెళ్ళాడు. ఊరి వెలుపల బావి ఉంది. ఈ బావి దగ్గరికి వెళ్ళాడు, కూర్చున్నాడు. శిష్యులందరూ ఏం చేశారు తెలుసునా? ఏం చేశారు? భోజనం కోసం వెళ్ళిపోయారు. భోజనం సిద్ధపరచుకొని తినడానికి ఊళ్ళోకి వెళ్ళిపోయారు. ఈయన ఎక్కడ ఉన్నాడు? తర్వాత వచ్చిన అక్కడితో మీరు రాలేదు ఏంటని, మీకు తెలియని ఆహారం నాకున్నది. ఎందుకు వచ్చాడు యేసు ప్రభు? నీ యొక్క దశంభాగాల కొరకు, నీ యొక్క డబ్బు కొరకు, నీ యొక్క తిండి కొరకు రాలేదు. ఏమండి వస్తారా? బాగా బిర్యానీ తీసుకొచ్చి పెడతారు. అందుకు ఆ దేవుడికి బిర్యానీ తింటాడా? బిర్యానీ తింటాడా? సోదరా, నేను నిలబడి చూస్తూ ఉన్నాడు. ఆ వస్తూ ఉంది. వస్తూ ఉన్నప్పుడు చూసి అన్నాడు, అమ్మా దాహమవుతుంది, నీరు అన్నాడు. ఎక్కడున్నాడు?
సమరయ పట్టణములో ఆ బావి దగ్గర నిలబడి, యాకోబు బావి దగ్గర నిలబడినాడు. అడుగుతుంటే ఆమంటుంది, యూదుడివైన నీవు సమరయురాలైన నన్ను దాహమును కడుగుదువేమి? అంటే మీరు యూదులు కదా, సమరయులు అంటుకోరు కదా, వారి చేతి నీరు త్రాగరు కదా, నన్ను అడుగుతున్నావేంటి? ఇప్పుడు చెప్పండి, ఈమె సమరయ స్త్రీ ప్రార్థన చేస్తా? సమరయ స్త్రీ ప్రార్థన చేస్తా చేసింది, వాక్యం చదివి ఎక్కడ అక్కడే ఉంది కదా, కింద ఉంది కదా, మరి చెప్పండి. అలాగా కూర్చుంటారు. సమరయ స్త్రీ ప్రార్థన చేస్తుంది, వాక్యం తెలుసు, లేఖనాలు తెలుసు. మెస్సీ చేస్తాడయా, అప్పుడు మాకు మంచి నీరు ఇస్తాడు అందలేదా? మా పెద్దడు యాకోబు తవ్విన బావి, మెస్సీ వస్తున్నాడు, నువ్వెవరు? మెస్సీ ఎదురుగానే ఉన్నాడు కానీ మెస్సీ కోసం ఎదురు చూస్తుంది కానీ మెస్సీ కనపడడానికి. నీవు క్రీస్తు కొరకు ఎదురు చూస్తావు కానీ నీ హృదయంలో నీతి కొరకైన ఆకలి లేనప్పుడు, లోక ఆస్తులతో నువ్వు నింపబడినప్పుడు, నీ నోటిని అదుపు చేసుకోలేనప్పుడు, దీనుడుగా నువ్వు కానప్పుడు మెస్సీ నీ దగ్గర ఉంటాడు కానీ నువ్వు చూడలేవు ఆయన్ని. నిన్ను ప్రేమించిన మెస్సీ నువ్వు చూడలేవు, నీ ఎదుట నిలబడినాడు. ప్రియ సోదరుడా, నేనిచ్చే నీరు త్రాగువాడు ఎప్పటికీ దప్పికొనడు. నీవు తాగే నీరు తృప్తితో దప్పిక తీరదు, కానీ నేనిచ్చే నీరు నీకు దప్పిక తీరదు. ఎంతటి మాట ఆశించింది, నాకు కావాలయ్యా అది. ఏమండి, జీవితంలో మురికిలలో ఉంటాము, లోకంలో ఉంటాము, మాకు అన్ని విషయాలు దీవెనలు కావాలి, మేము పరలోకంలో ఉండాలి. ఏంటండి ఆశలు? ఆయన పరిశుద్ధుని కొరకు ఎతుకుచు సమస్త విషయం వచ్చాడు కదా, తెలుసా? మరి నువ్వు ఆయన వెంబడిస్తే ఆయనకి తిండి దొరికింది దొరకలేదా? ఈ లోకంలో ఉన్నప్పుడు ఆయన తిన్నాడా తినలేదా? యేసుప్రభు తిన్నాడా తినలేదా? ఏంటి అటు చూస్తారు? తిన్నాడు. తనతో ఉన్నాళ్ళు కూడా వేల సంఖ్యలో మనుషులకి 5 రొట్టెలు 2 చేపలు తండ్రి వైపు చేతులెత్తి ప్రార్థన చేసి పెట్టాడు, ముక్కలు చేసి. ఎంతమంది ఉన్నారు? 5 స్త్రీలు పురుషులు కాక 5,000 మంది తిన్నారు. మనకి పెట్టలేడా? ఇప్పుడు చెప్పండి, 5 రొట్టెలు 2 చేపలు 5,000 మంది పురుషులు పెట్టారంటే దాదాపు నా లెక్క అయితే స్త్రీలు ఎక్కువ ఉంటారు, పిల్లలు ఇంకెక్కువ ఉంటారు. ఒక్కొక్క స్త్రీకి 2 పిల్లలు 3 పిల్లలు వస్తారు. ఆ రోజులు అయితే ఇప్పుడు ఆపరేషన్ కనుక ఇద్దరు ఒకళ్ళు ఉంటున్నారు. ఆ రోజులు అయితే ఎంతమంది ఉన్నారు? ఎంతమంది ఉన్నారు? పిల్లలు ఎంతమంది, స్త్రీలు ఎంతమంది, వీరందరూ కూడా తిన్నారా తినలేదా? నేను పక్కన నట్లేదు, వారికి కూడా పెట్టాడు, వీరికి పెట్టాడు. 5,000 మందికి పెట్టి 12 గంపలు. నాకు పెట్టడా?
దరిద్రుడు నన్ను పోషించడా? పోషించాడండి. చెడిపోయి నన్ను బాగు చేశాడండి. ఆయన నన్ను పిలిచాడండి. లోకంలో వెళ్ళొద్దు, నీతి కొరకు ఆకలి కలిగి జీవించు, నా పని చేయి, నా కొరకు సాక్షిగా బ్రతుకు, నేను నిన్ను విడిచిపెట్టను. నా గిన్నె నిండించి పోలే పారజేసి కడిగి కడిగి శుద్ధి చేసి ఆత్మదాన మేచెను. వడిగావాని సాయంబోన జయమున వెళ్ళెదను. కడిగి కడిగి శుద్ధి చేసి ఆత్మ వడిగా సాయంబోన జయమున వెళ్ళెదను. యేసు నాదు కాపరివాలే వాసిగాస్తు పెంచేదా. యేసు గోరే వెళ్ళను పోయేదను. లోకంలో నమ్మిన సోదరుడు కేకేస్తున్నా, నా వెంటరా, నన్ను వెంబడించు. యేసులరా ఆడికి వెళ్ళి నేను ఇచ్చు నీళ్లు త్రాగుడు ఎప్పటికీ తప్పుకొనడు. అయితే ప్రభు నాకు అవి కావాలి, నాకు ఇవ్వండి. నేను పరలోకంలో ఉండాలి ప్రభు, మీరున్న స్థలం ఉండాలి, కానీ నా హృదయాన్ని మాత్రం అలాగే పెట్టుకుంటాను. నేను క్షమాపణ కోరను, నేను పాపం ఒప్పుకోను, నేను లోకాశలు విడిచిపెట్టను. ఇటు ఉంటాను ఇటు ఉంటాను, రెండు వందలు ఉంటుంది మధ్యలో మునిగిపోతావు. రెండు ఇక్కడే ఉంది కదా కృష్ణానది, బోట్లు కూడా ఉన్నాయి కృష్ణానదికి, ఆయా బోటుకి వెళ్తానికి. కనుక రెండు బోట్లు వెళ్ళవండి, రెండు బోట్లు మరి రెండు కాళ్ళు పెట్టండి. ఎక్కడికి వెళ్తారు? ఎక్కడికి వెళ్తారు? ఎక్కడికి వెళ్తారు? అగాధంలోకి వెళ్తారు. గుర్తుపెట్టుకో, నిత్య నరకంలోకి వెళ్తావు. రెండు మనసులు దయచేసి మారు మనసు పొందు, నూతన జన్మ పొందు, తిరిగి జన్మించు. జన్మించకుండా రెండు విషయాల్లో ఉన్నట్లయితే నువ్వు పనికిరావు. సోదరా, నాకు జీవజలమా జీవజలం ఇవ్వయా, రోజు రాకుండా అది ఇవ్వయ్యా, నాకు ఇస్తాను సిద్ధమే. మీ భర్త గారిని తీసుకురండి. అమ్మ వెళ్ళి నీ భర్తను తీసుకురా. యేసుప్రభుకి తెలుసా తెలియదు? ఆమె భర్త ఉండాడు లేడు తెలుసు, ఆమె బ్రతికంతా తెలుసు, తన పాపంతో తన భర్తను చంపుకున్నది తెలుసు, అన్నీ తెలుసు. అయినా సరే కప్పిపెట్టింది పైకి, నాకు జీవజలం కావాలి. లోపలేమో అదే ఉంది. ఏమండి ఏముంది? పైకి అలంకరణ ఉంది, లోపల ఉంది. మీరు సున్నం కొట్టిన సమాధులు. చర్చిలోకి రాగానే యేసుప్రభు ఏం చూస్తాడు? ఏం చూస్తాడు? ఓ సోదరా, అయితే ప్రియ సోదరా అంటుంది, నా సంగతి ఆయనకి తెలియదు అనుకుని నాకు జీవజలం ఇయ్యా, నేను పొద్దాక తిరగకుండా ఇయ్యా, లోకం కావాలి ఇది కావాలా అంటున్నాడు. నీ భర్త లేని మాట వాస్తవమే కానీ తల్లి, నీకు ఐదుగురు ఉన్నారమ్మా. నీ హృదయము తెలిసిన దేవుడు నిన్ను బాగు చేయటానికి వచ్చి నీ హృదయం దగ్గర నిలబడి తట్టుతూ ఉంటే నీ హృదయం తెరవగలవా? ప్రభువా, మీరు జీవజలం ఇవ్వటానికి వచ్చినా కానీ నేను అర్హురాలను కాను ప్రభువా, నేను కంపు కొడుతూ ఉన్నాను, నా స్వభావం ఇది, నేను ఒక వేశ్యని, లోకంలో క్షేమంగా ఉండాలని క్షేమైపోయేదాని కొరకు జీవించి క్షేమైపోయాను, నిత్య నరక ద్వారంలో ఉన్నాను, నన్ను ప్రేమించి వచ్చారు ప్రభువా, నేను యోగ్యురాలు కానీ నన్ను క్షమించి నాకు ఆ జీవజలం అడిగిందా? లేదే. నాకు పెనిమిటి లేడయ్యా, ఐదుగురున్నారమ్మా. ఆయన కాళ్ళ మీద పడింది. సువార్త ప్రకటిస్తున్న సమయంలో నా ప్రియ సహోదరులారా, నీరు ఆయా సమయంలో దూతలు వచ్చి నీరు కదిలిన సమయంలో ఎవడు మొదటిగా కోనేటిలోకి దిగును, వాడు ఎట్టి వ్యాధి కలబడిన స్వస్థపని. సువార్త ఉంటుంది. వెంటనే మోకరించి ప్రభువా నా జీవితం నువ్వు చెప్పగలిగితే నీ హృదయం దగ్గర ప్రభు నీకు మాట్లాడతాడు, నీ హృదయం దగ్గర ప్రభు నీకు ప్రత్యక్షం అవుతాడు. నన్ను ఎరగని ప్రజలకు నన్ను నేను ప్రత్యక్షపరుచుకుంటాను, నేను వారికి దేవుడని అంటాను, వారు నాకు ప్రజలై ఉంటారు. ఎంత గొప్ప బాధ్యత. ఆయన పాదాల మీద పడి ఏడుస్తుంది, అవును ప్రభువా, ఐదుగురు ఉన్న మాట నిజమే, నేను యోగ్యురాలు కాను. ఎప్పుడైతే ఒప్పుకుంటుందో, పాపి పశ్చాత్తాపపడ పరమందాలి దోతల బోరపడా.